నిన్ను వీడని నీడను నేనే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to నా హర్రర్ జర్నీలోకి. ఎన్నో రకాలైనటువంటి spine chilling and thrilling ghost ఎక్స్పీరియన్సెస్ని మనం డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుంటున్నాం. ఇక ఇవాల్టి ఆవిడ ఎక్స్పీరియన్స్ మనతో ఏం షేర్ చేసుకోబోతున్నారు? Let's wait and please share our videos. Horror journey ప్రియులందరికీ ఇవి చాలా నచ్చుతున్నాయి అని ఆశిస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
రాజముద్ర కోసం మీరు రీసెర్చ్ చేసే క్రమంలో మీ గోస్ట్ హంటింగ్లో ఆ జర్నీలో ఎన్నో రకాలైనటువంటి స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్సెస్ని మీరు ఫేస్ చేశారు. అవి మాతో కొన్ని ఆల్రెడీ షేర్ చేసుకుంటున్నారు అండ్ వాళ్ళు కూడా అవి వింటున్నారు.
అవును,
సో ఇవాల్టి మీ స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇంకొకటి ఏదైనా ఉందా?
ఒకటే ఉంది, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎందుకంటే 6 సంవత్సరాల దెయ్యాల అన్వేషణలో చాలా ఉన్నాయండి.
ఉంటాయి.
దానికి తోడు వాస్తు కన్సల్టెంట్ సర్వీస్ చేసినప్పుడు ఆ స్థలాలకు, ఆయా తోటలకు, ఆయా బిల్డింగ్స్కి కట్టేసినవి కొనుక్కుంటారు కొందరు. అటువంటప్పుడు వెళ్ళినప్పుడు మనకి దెయ్యాలకు లోటే ఉందండి. దేవుళ్ళ గురించి అయితే వెతుక్కోవాలి కానీ వీటి గురించి వెతకాల్సిన అవసరం లేదు.
అవును,
చాలా ఉన్నాయి. అంచేత మా అసిస్టెంట్స్తో మేము అనుభవించిన ప్రత్యక్షమైనటువంటి real incidents based on true story కాదు, అసలు స్టోరీవే ట్రూ.
ట్రూ అది.
కాబట్టి ఏంటంటే నిజ సంఘటనలను ఆధారంగా చేసుకుని చెప్తున్న కల్పిత కథలు కావు. వెన్ను వణికిపోయేలాగా ఫేస్ చేసినటువంటి భయానకమైన యథార్థతలు.
విని ఆదరిస్తారనుకుంటున్నాను. జనరల్గా ఇటువంటివి ఆడియోలోని చదువుకుంటూ వెళ్ళిపోతాం, దానికి తగ్గిన ఇమేజెస్ ఏవో చూపిస్తూ ఎడిట్ చేస్తాం. దానికంటే కూడా ఫేస్ చేసిన మనిషి ఎదురుగా కూర్చొని చెప్తుంటే అది ఇంకొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది. ఆ మనిషి ఎవరైతే చూసారో వాళ్ళే చెప్పడం అనేది చాలా విచిత్రంగా ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఫేస్ చేసినవి నేనే చెప్తున్నాను. సో తప్పకుండా హారర్ లవర్స్, ఘోస్ట్ లవర్స్ అందరూ కూడా లైక్ చేస్తారని, మన వీడియోని ముందుకు తీసుకువెళ్తారని అనుకుంటూ మీకందరికీ కూడా నా హారర్ జర్నీలోకి స్వాగతం. నమస్తే. ఇది జరిగింది 2010లో అండి. 2010లో ఎక్కడికి వెళ్ళానో, ఎక్కడ ఇది నాకు ఎదురయ్యింది అని అంటే రాజమండ్రిలో ఎదురయ్యింది.
రాజమండ్రి.
రాజమండ్రిలో ఒక మ్యారేజ్ కోసం వెళ్ళవలసి వచ్చింది, ఒక తెలిసిన వాళ్ళ పెళ్ళి. ఆ పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడ ఏమైంది అని అంటే, వెళ్ళినప్పుడు బాగానే ఉంది, మొత్తం వాతావరణం అంతా బాగానే ఉంది. అక్కడ ఏదో ఆడిటోరియం, ఏదో ఆడిటోరియం కాదు, కళ్యాణ మండపాలు.
కళ్యాణ మండపాలు,
ఈ పాటల గోల్లో ఆడిటోరియాలు, స్టేజ్లే గుర్తొస్తాయి తప్ప నాకు మిగతా మ్యాటర్స్ గుర్తుకు రావండి. సారీ. ఆ కళ్యాణ మండపం ఎక్కడ అనేసి అంటే కోటగుమ్మం దగ్గర కళ్యాణ మండపం అక్కడ ఆ దగ్గరలో. అక్కడికి వెళ్ళాను, పెళ్ళి అది చూసుకున్నాము. చూసుకున్న తర్వాత నాతో పాటు వచ్చిన మరొక ఇద్దరు ఉన్నారు కొలీగ్స్. వాళ్ళిద్దరూనేమో నైట్ అంతా అక్కడ ఉండిపోయి, కళ్యాణ మండపంలో ఉండిపోయి మరుసటి రోజు మార్నింగ్ వస్తామని చెప్పారు హోటల్కి. ఆ హోటల్కి వస్తామన్నారు. సరే, నేను ముందు వెళ్ళిపోయాను. నేనేంటంటే నేను ఎక్కడ ఉండలేను, ఎందుకు వచ్చిన గొడవ, నేను వెళ్ళిపోతానని చెప్పి నేను బయలుదేరి వెళ్ళాను. రాజమండ్రిలో నైట్ నేను వెళ్ళడం కారులో వెళ్ళాను, డ్రైవర్ ఉన్నాడు. పదండమ్మా వెళ్ళిపోదాం, మరి ఇంకెందుకు లేట్ అయినా సరే మిమ్మల్ని హోటల్లో డ్రాప్ చేసేస్తాను, వెళ్ళిపోదామని. అక్కడ నేను బస్ చేసిన ఒక హోటల్, అక్కడికి ఒక కిలోమీటర్, కిలోమీటర్న్నర దూరం ఉంటుంది అంతే అక్కడి నుంచి. సరే, మేము వస్తున్నప్పుడు ఏ హర్డిల్స్ లేవు. రాత్రి ఏంటంటే 1:30కి పెళ్ళి అయిపోయిన వెంటనే బయలుదేరాం మేము. అక్షతలు వేసేసి బయలుదేరిపోయాం అనమాట. బయలుదేరిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి అందరికీ ఏమంటారు దాన్ని, వీడ్కోలు చెప్తూ బయటకు వచ్చేటప్పటికి మాకు ఇంకొక గంట పట్టింది. 2:30 అయింది. 2:30కి బయలుదేరాం అనమాట. బయలుదేరి ఆ టర్నింగ్ తీసుకున్నాము. టర్నింగ్ తీసుకుని రోడ్డు ఎక్కుతామన్నమాట. ఆ రోడ్డు ఎక్కిన చోట, ఆ టర్నింగ్ తీసుకునే చోట, ఆ టర్నింగ్ తీసుకుంటే చాలా దగ్గర అనమాట అది. ఆ టర్నింగ్ తీసుకుని రోడ్డు ఎక్కేసి వెళ్ళిపోతే ఒక 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ ఉంది అక్కడికి వెళ్తే. అక్కడ పెద్ద టెంట్ వేసి జనాలంతా రోడ్డు బ్లాక్ చేశారు.
ఉదయం వచ్చినప్పుడు అది లేదు. రోడ్డు బ్లాక్ చేశారు. ఏం జరిగిందా అని చెప్పేసి అక్కడ డ్రైవర్ దిగి చూసి వచ్చాడు. చూసి వచ్చి, అమ్మ ఈ రోడ్డు ఇదయిందంట, బ్లాక్ చేశారంట, అక్కడ ఎవరో చచ్చిపోయారటమ్మా, అందుకని శవాన్ని దించారు, ఉంచారు అక్కడ, నైట్ జాగారం చేస్తున్నట్టున్నారు, మరి ఇంక ఈ రాత్రికి ఇటువైపు వెళ్ళడానికి కుదరదు, మనం అటువైపు నుంచి వెళ్ళి చాలా దూరం వెళ్ళాలి అని అన్నాడు. చాలా దూరం వెళ్ళాలి, పావుగంట పడుతుంది అంటే, పడితే పట్టిందిలే, నాకు రెస్ట్ కావాలి, వెళ్ళిపోదాం అన్నాను. నేను వెళ్ళిపోదాం, రూమ్కి వెళ్ళి పడుకోవచ్చు శుభ్రంగా అనేసి. సరే కదా అని చెప్పేసి అన్నాడు అనమాట. అమ్మా ఒకసారి చూస్తారేటి అన్నాడు. నా సంగతి వాడికి తెలుసు కదా, చూస్తారేంటి అని అడిగాడు.
తెలుసు కాబట్టి.
ఏమిటి చూడ్డం అన్నాను నేను. అంటే అక్కడ ఉన్న ఆమె మొహం మీరు ఒకసారి చూడాలని అన్నాడు. నీకెందుకు సరదా, ఇప్పుడేంటి, ఇప్పుడు టైం ఎంత అయింది ఇప్పుడు అన్నా. అంటే 2:30 అయింది, నాకే భయం అనిపించింది, కానీ మీకు భయం ఉండదు కదా, మీరు ఒకసారి చూస్తారేమో, ఏమిటి విశేషం అని అంటే, నాకొద్దు నాకు మళ్ళీ రాత్రి అదే గుర్తుకొస్తుంది అన్నాడు. అంటే నన్ను తీసుకెళ్ళి వెళ్ళి చూడమన్నాడు అనమాట. సరే ఇందులో ఏదో ఇంట్రెస్టింగ్గా ఉన్నట్టుందని చెప్పి నేను వెళ్ళా. వెళ్ళేటప్పటికీ అక్కడ పడుకోబెట్టారు. పడుకోబెట్టి చుట్టూ ఉన్నారు. నేను వెళ్తేనే వాళ్ళు ఏమనుకున్నారు, నేను ఆ మనిషికి నేను తెలిసిన మనిషిని అనుకున్నారు.
తెలిసి వచ్చారేమో చూడ్డానికి.
తెలిసి వచ్చానేమో అనుకుని నన్ను చూడగానే చూడమ్మా రామ్మ ఎలాగైపోయిందని ఏడుస్తున్నారు వాళ్ళు. నాకు మరి కొంచెం భయం వేసింది. నాకు దెయ్యాన్ని చూసినా భయం ఏది, కానీ ఎవరైనా ఏడిస్తే నాకు అదొక రకమైన ఫీలింగ్ వచ్చేస్తుంది. అక్కడ దాకా వెళ్ళి ఎందుకంటే చూడడానికి ఇబ్బంది పడడం ఎందుకు, వాళ్ళందరూ ఎలాగో నన్ను పిలుస్తున్నారు కదా, అందులోకి వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఆ ఫ్రీజర్ బాక్స్లో నుంచి ఇలా చూశాను దగ్గరగా. ఎందుకంటే మళ్ళీ అక్కడ టచ్ అయితే లోపలికి వెళ్ళి స్నానాలు చేసి ఇవన్నీ చెయ్యాలి కదా, అందుకని జాగ్రత్తగా వెళ్ళి అలా చూశాను అనమాట. చూసి ఏదో తెలిసిన మనిషిలాగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాను. ఎలాగ వాళ్ళందరూ అన్నారు కదా, ఊరికనే దారైపోయే వాళ్ళు వచ్చి చూస్తే తిడతారేమో ఎందుకు వచ్చిన గోలని అని అలా చూసి అనుకున్నాను. అనుకుని ఏం చేస్తామన్నట్టు సాడ్గా మొహం పెట్టి ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాను. తీరా అందులోకి చూసేటప్పటికి నాకు వెన్నులోంచి చలి, తర్వాత ఏమో ఒక రకమైన ఫీలింగు. అది రాత్రి కాబట్టి ఆ ఫీలింగ్ ఎక్కువైందేమో మరి, వాళ్ళ ఏడుపులు రోదనల మధ్య మరి కొంచెం చిరాగ్గా అనిపించింది. నేను భయపడిన మాట అయితే నిజం. అదేంటంటే ఆ మనిషి ఒక 35 నుంచి 40 సంవత్సరాల వయసు ఉంటుందండి.
లేడీయా?
లేడీ, ఒక స్త్రీ, పెళ్ళై పిల్లలు ఉన్నారట పాపం. వయసు ఉంటుంది. ఆ మనిషిని ఫ్రీజర్ బాక్స్లో పెట్టినప్పుడు పూర్తిగా పూలతో కప్పేశారు, సుమంగళి కాబట్టి. పాపం ఇంట్లో వాళ్ళు కూడా ఏదో కొంచెం ఆర్థడాక్స్ లాగా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, అందరూ పడతారు, దానికేముంది. ఆ హ్యూమన్ లాస్ అలాంటిది, ఎవ్వరూ తిరిగి తీర్చలేని లోటు కదా. ఆ పిల్లలు ఎవరో ఉన్నారు, వాళ్ళు ఏడుస్తున్నారు. నన్ను భయపెట్టిన అంశం ఏంటంటే, ఆ పసుపు రాసేసి పెద్ద బొట్టు పెట్టి అన్నీ చేసి అలంకరిస్తారు కదా, అలంకరించి వాళ్ళు కొంచెం బీభత్సంగా అలంకరించారు. అది కొంచెం ఎక్కువయ్యాయి అన్నీ, పసుపు ఎక్కువైంది, బొట్టు సైజు ఎక్కువైంది, అన్నీ ఎక్కువయ్యాయి. ఆమె తాలూకా కాళ్ళు బిగదీసుకుపోయి ఉన్నాయి. రెండు వేళ్ళని ఇలా కట్టి ఇలా పెట్టి కట్టారనమాట. కట్టేటప్పటికి చూస్తున్నాను నేను, చూస్తూ ఉంటే అది ఆ శవం తాలూకా నోరు అది ఎందువల్ల అలా వచ్చిందో, వాళ్ళు ముయ్యడం మర్చిపోయారో, నోట్లోంచి ప్రాణం పోయిందో మరి నాకు తెలియదు. జనరల్గా నోరు తెరుచుకుని ఉంటే కనుక నోట్లోంచి ప్రాణం పోతే కట్టేస్తారు, కలిపి కలిపి కట్టేస్తారు, తలకి ఇలా కట్టు కట్టేస్తారు ఇలాగ. అది లేదు, అది లేదు. అది ఎలా విడిందో మరి ఏమిటైందో నాకు తెలియదు, కానీ అని నవ్వుతున్నట్టుంది. నాకు ఒక్కసారి పరాకుని చూసాను నేను. అసలు ఆ ఎక్స్ప్రెషన్ ఎవరు డెడ్ బాడీ నుంచి ఎక్స్పెక్ట్ చేయం కదా.
చెయ్యు. అవును.
చూశాను, తెల్లటి పళ్ళుతో అని నవ్వుతున్నట్టుంది. స్ప్లిట్ సెకండ్ క్షణంలో వెయ్యో వంతు నాకు ప్రాణం చిక్కబడింది అనమాట.
ఇప్పుడు చెప్పుకుంటుంటే నవ్వొస్తుంది కానీ అప్పుడు చూస్తే ఎలా ఉండుంది?
నవ్వు రావడం కదా, చూడడం అంటే మరేం లేదు. అది నోరు ఇలా విచ్చుకొని పళ్ళన్నీ హీ అని కనపడుతూ ఒక మనిషి నోరు బారుగా తెలిసి నవ్వితే ఎలా ఉంటుందో అలా ఉంది. చూశాను ఒకసారి, ఒళ్ళు జలధరించింది నాకు. జలధరించిన తర్వాత చాలు బాగుంది వాళ్ళకి అనుకున్నాను. అనుకుని వాళ్ళందరినీ సరే సరే ఉండండి అని చెప్పి సైగ చేసి బయటకు వచ్చేసి ఎవరిని టచ్ చేయకుండా జాగ్రత్తగా బయటకు వచ్చేసి, అక్కడ ఎవరు లేరు, ఆ ఫ్రీజర్ బాక్స్ దగ్గర కూడా ఎవరు లేరు. వాళ్ళకి భయం వేసిందేమో, ఎవరు లేరు. మొత్తానికి ఏంటి ఇలాంటివి చెప్పావు నువ్వు, చిన్న చిన్న అబ్బాయి పేరు, డ్రైవర్ పేరు, ఏంటి చిన్న ఇలాంటివి చెప్పావు నువ్వు అని అంటే, నాకు అదే విచిత్రంగా ఉందమ్మా అందుకే చెప్పాను నేను అన్నాడు. సరే ముందు వేరే దారి ఏదో ఉందన్నావుగా, తీసుకెళ్ళిపో హోటల్కి తీసుకెళ్ళిపో అన్నాను నేను. 2 minutesలో హోటల్కి వెళ్ళిపోయాం. హోటల్కి వెళ్ళిపోయిన తర్వాత దూరం దూరం అన్నాడు, దగ్గరగానే ఉంది. మొత్తానికి వెళ్ళిపోయాం. వాడేంటంటే వాడికి నిద్ర వచ్చేసి కారులో పడుకుని పోదాం అనుకున్నాడు వాడు. అది జరగలేదు, ప్లాన్ ఫెయిల్. అక్కడి నుంచి వెళ్ళాము. వెళ్ళి నేను హోటల్లోకి వెళ్ళి ఒకదాన్నే ఉండాలి. నాకు ఆ నవ్వుతున్న మొహమే గుర్తుకొస్తున్నది నాకు. నేను అసలు శవాన్ని ఎప్పుడు అలా చూడలేదు అసలు. సహే ఏదోటి నాకు భయం ఏంటి అని అనుకున్నాను. అని అనుకుని తలుపులన్నీ వేసేసుకుని ఇంకా అలాగా కాళ్ళు చేతులు మొహం కళ్ళు కడుక్కున్నాను. కడుక్కుని పడుకుని పోయాను అంతే. ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకుని పడుకున్నాను. సరిగ్గా 1 అవర్ తర్వాత నేను హోటల్కి వెళ్ళేసరికి 3:05 3:10 అయింది. ఆ తర్వాత ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ తర్వాత నాకు సడన్గా మెలకువ వచ్చింది. దేనికి మెలకువ వచ్చింది అని అంటే ఏదో శబ్దం వినబడి మెలకువ వచ్చింది. మెలకువ వస్తే అందరూ మామూలుగా ఏదో పీడకలు వస్తే మెలకు వచ్చినప్పుడు ఎలాగైతే చెమట పట్టి ఉంటారో అలాగ మొత్తం ఒళ్ళంతా కూడా చెమట పట్టు ఉంది. చెమట పట్టు ఉంది. నాకే పీడకలా లేదు. తీరా చూస్తే ఫ్యాన్ అయిపోయి చాలాసేపు అయినట్టుంది. అందుకు మెలకు వచ్చింది నాకు. రూమ్ అంతా చీకటి. ఆ చీకటి ఏంటంటే మరో రకమైన వాతావరణాన్ని తలపిస్తోంది చీకటి. ఆ చికాకైన చీకటి, ఒళ్ళంతా చెమట తడిసిపోయింది. వెళ్ళింది మే నెల, అందులోని ఎంత ఏసీ రూమ్ అయినా ఉక్కపెట్టదా, పవర్ పోయినట్టుంది. పవర్ పోయింది, ఉక్కపెడుతోంది, విపరీతమైన టెన్షన్గా ఉంది నాకైతే మాత్రం. ఎందుకో తెలియదు, గుండె దడ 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 కొట్టుకుంటుంది. ఏమో నేను కానీ శవాన్ని చూసి భయపడ్డానా అని అనుకున్నాను నేను. ఇంతవరకు ఎన్ని శవాలను చూడలేదు, ఎన్ని చోట్లకి వెళ్ళలేదు, నేను భయపడడం ఏంటి, బహుశా అప్పుడే చూడడం వల్ల అలాగా జర్క్ అయిన ఫీలింగ్ అలా ఉందేమో అని అనుకున్నానండి, అంతే. ఆ తర్వాత నాకు ఇంట్లో అయితే క్యాండిల్స్ ఉంటాయి, హోటల్లో ఏముంటాయి, రిసెప్షన్కి ఫోన్ చేద్దామని ఇలాగ ఇలాగ ఇలా తడిమాను. చిమ్మ చీకటి రూము, అలాగా పక్కన అటాచీ మీద ఇలాగ ఇలాగ ఇలా తడిమాను. తడిమితే చల్లగా ఏదో తగిలింది. అదేమిటన్నది ఈ రోజు వరకు కూడా నాకు తెలియదు. చల్లగా ఏదో తగిలింది, ఇలా పట్టుకున్నాను. పట్టుకుంటే ఎవరిదో చెయ్యి వేళ్ళు ఇలా పట్టుకున్నట్టుగా ఫీల్ అయ్యాను నేను. నిజమండి, ఎవరిదో ఇలా ఇలా పెట్టిన చెయ్య నేను తడుముకొని తడుముకొని ఇలా పట్టుకున్నట్టు ఫీల్ అయ్యాను నేను. నేను ఎగ్జాక్ట్లీ నేను ఫీల్ అయిన విషయం అది. ఫీల్ అయ్యాను, టక్కన వదిలేశాను నేను. ఆ వదిలేయడం భయం వేసింది నాకు. అంటే అక్కడ ఎవరున్నారు, ఒకవేళ ఉంటే మనిషి చెయ్యి చల్లగా ఎందుకుంటుంది, వేడిగా ఉంటుంది కానీ చెమటతో తడిసి చల్లగా ఉందా, లేకపోతే నా చెయ్యి చల్లగా ఉండడం వల్ల నాకు అలా ఫీలింగ్ వచ్చిందా అని రకరకాల ఆలోచించుకున్నాను. ఈ వెధవ లాజిక్లన్నీ కట్టిపెట్టి కిటికీ తీద్దాము, తీస్తే నాకు అర్థమవుతుంది ఏమైందో, బయట వెలుగు ఉంటుంది కదా అని అనుకుని నెమ్మదిగా దిగి కిటికీ ఎటుంది, కర్టెన్ కనబడుతుంది అది ఆ చీకట్లో, అవతల వెలుగు ఉంటుంది కదా, చిన్నదిలా మార్కులా కనిపిస్తుంది. అది మార్కులా కనిపిస్తుంటే వెళ్ళా, తడుముకుంటూ తడుముకుంటూ వెళ్ళాను. వెళ్ళినప్పుడు కరెక్ట్గా నైటీ వేసుకున్నాను కదా, నైటీ వేసుకుంటే నా పాదాలకు మధ్యన ఏదో చల్ల చల్లగా ఉన్నట్టు అనిపించింది నాకు. అంటే ఇలా అడుగు తీసి ఇలా అడుగు వేసినప్పుడు ఏదో మధ్యలో ఇలా చల్లగా ఇలాగ పాస్ అయినట్టు అనిపించింది. కొంప తీసి పామా అనుకున్నాను, పాములు చల్లగా ఉంటాయి, పామా అనుకున్నాను. తెలియకుండా టచ్ అయినప్పుడు అలా అనిపిస్తుంది కదా, మెత్తగా చల్లగా ఉంది పామా, అది మెత్తగా ఉందా అని ఆలోచించి నిజంగానే భయపడ్డానండి. చాలా భయం వేసింది ఆ రోజు. భయం వేసి ఇది ఏంటిది అసలు, ఏం జరుగుతుంది హోటల్ రూమ్లో, ఇక్కడ ఏం జరుగుతుంది అసలు అని అనుకుని నెమ్మదిగా వెళ్ళి ఆ కర్టెన్స్ ఇలా తీద్దామని ట్రై చేశాను. ఆ కర్టెన్స్ కొద్దిగా కదిలాయి, దుక్కగా ఉన్నాయి కర్టెన్స్, కొద్దిగా కదిలాయి. మరి కొంచెం లాగి ఇలా చూస్తే, బయటకు చూస్తే అది అవతల కూడా చీకటిగానే ఉంది. అప్పుడు ఆ కాసింత కొద్ది వెలుగులోనూ మళ్ళీ రూమ్లోకి చూశాను నేను. రూమ్లోకి చూస్తే నేను పడుకున్న మంచం మీద ఒక మనిషి ఎవరో కూర్చున్నట్టు కనిపించింది నాకు.
కనిపిస్తే నాకు నిజంగానే భయం వేసింది. ఎవరన్నా వచ్చారా, లేకపోతే నేను తలుపు తీసి మళ్ళీ తలుపేసే సందులో ఎవరు వచ్చేస్తారో, ఇదేమన్నా హర్రర్ స్టోరీయా సినిమావా, ఎవరు అయ్యి ఉండరు, మరి నేనెందుకు ఇలాగా, నాకెందుకు ఇలాగ అవుతుంది అని చెప్పేసి అనుకుని మళ్ళీ తలుపు వేసేసి, అంటే కర్టెన్ వేసేసాను నేను. కర్టెన్ వేసేసి మళ్ళీ తీసి చూశాను, ఏమి నాకేం కనిపించలేదు. సరే నేనేదో సాయంత్రం అదే ఇందాక అలా చూశాను కదా భయపడ్డానేమోలే అనుకున్నా. అనుకుని తడుముకుంటూ తడుముకుంటూ బాత్రూమ్ తలుపు తీసుకొని లోపలికి వెళ్ళి కొంచెం చల్లటి నీళ్లు మొహం మీద కొట్టుకున్నాను. మొహం మీద కొట్టుకుని అప్పుడు గమనించిన అంశం ఏంటంటే బాత్రూంలో లైట్ వెలుగుతుంది.
ఓహో!
అద్దంలో నా మొహం నాకు చూసి నేనే భయపడ్డాను నేను. అంటే ఎప్పుడైనా సరేనండి భయం అనేది ఒకసారి మైండ్లోకి రాకనే పోవాలి.
అవును.
వచ్చిందంటే అది ఆక్టోపస్ లాగా విస్తరిస్తుంది. లోపల అద్దం దగ్గర నిలబడి ఇలా చూసేటప్పటికి ఇలా మొహం మీద నీళ్ళు కొట్టుకుని ఇలా చూసి నేను కనబడుతున్నాను, ఇంకెవరో అనుకున్నాను నేను కనబడుతున్నాను అంటే బాత్రూంలో లైట్ ఉంది, మరి రూమ్లో ఎందుకు లేదు? బాత్రూంలో లైట్ ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ తిరుగుతుంది. అలాగే చెయ్యి బయట పెట్టి గోడ మీద తడిమాను, స్విచ్లు వేసే ఉన్నాయి, మరి కరెంట్ ఉంది అని చెప్పి ఆ తలుపు తీసుకొని అప్పుడు బాత్రూంలో నుంచి రూమ్లోకి వచ్చి మళ్ళీ లైట్లన్నీ వేసి చూశానండి. అన్ని స్విచ్లు వేసే ఉన్నాయి, లైట్లు మాత్రం వెలగట్లేదు. ఇదేదో బాగానే ఉన్నట్టుంది, నాకు కథకు పనికొస్తాయేమో అని అనుకుని సరే ఏదైతే అదే అయిందని చెప్పేసి బాత్రూమ్ తలుపు కొంచెం తీసిపెట్టి, హాఫ్ ఆఫ్ the door తీసిపెట్టి ఆ వెలుగులో పడుకుందాం అని చెప్పేసి మొత్తం టవల్తో అద్దుకొని పడుకున్నానండి. పడుకున్న తర్వాత వాచ్ చూసుకున్నా. నాకు వాచ్ చూసుకోవడం బాగా అలవాటు రాత్రిపూట. వాచ్ చూస్తే 3:40, అంటే పడుకుని 20 నిమిషాలు కూడా కాల, అప్పటికే ఎన్నో గంటలు పడుకున్నట్టుగా ఉంది. 3:40 అయింది, దగ్గర దగ్గర 4 అవుతుంది, 10 నిమిషాలు అటు ఇటులో 4 అవుతుంది. 4 అవుతుంటే కొంచెం సేపు నిద్ర పట్టడానికి అటు చూడడానికి ఇటు చూడడానికి కొద్దిగా భయం అనిపించింది. అయినా సరే నాకు భయం ఏంటని నాకు నేనే ధైర్యం చెప్పుకుని పడుకున్నా. పడుకున్న తర్వాత ఒక సన్నటి చెయ్య, చాలా సన్నగా ఉన్న చెయ్య, ఇప్పుడు నా చేతి కొల ఎంత ఉందో ఇందులో సగం చెయ్యి, సగం చెయ్యో లేకపోతే 3 వేలు పట్టు నాకు తెలియలేదు దీనిలో, కానీ దాంతో ఇలాగ మొహం మీద నుంచి రాసి ఇలా పట్టుకున్నట్టు అనిపించింది.
హ్మ్.
మొహం మీద రాయడంతో టక్కన కళ్ళు తెరిచి మెలకు వచ్చింది. ఆ రెండో వేళ్ల గుత్తేమో ఇలా ఇటు పట్టుకుంది. ఇలాగా పట్టుకునేటప్పటికి పెద్ద కేక పెట్టి లేచాను. ఎవరో జస్ట్ అలాగా పాస్ అయ్యి బాత్రూంలోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకు. ఆ వెళ్ళిపోవడం ఏంటి, బాత్రూమ్ తలుపు, ఆ bathroom door was closed itself, ఠక్కని పడింది డోర్. అర్రే ఇదేదో దెయ్యాల సినిమాలాగా భలే ఉంది అనుకున్నాను. ముందు భయం వేసింది, కానీ చూసుకున్నా ఏం కాలేదు.
సరే ఇవన్నీ ఏంటో ఈ ఆట ఏంటో చూద్దాంలే ఇంకెందుకని చెప్పేసి బాత్రూంలోకి వెళ్ళి చూశాను. అక్కడ ఏం కనిపించలేదు. బాత్రూంలోకి వెళ్ళి చూసి నాకు ఎందుకు ఈ వెధ వేట, అది ఉంటే ఉండని పోతే పోని అని చెప్పేసి నాకు నేనే ఒకసారి ప్రేయర్ చేసుకుని ఒక మంత్రం జపించుకుని ఆ మంత్రంతో ఒకసారి మంచం చుట్టూ చిటికలు వేసుకుని పడుకున్నాను. పడుకున్న దాన్ని తెల్లవారి 10 గంటలకు మెలకు వచ్చింది నాకు. పావు తక్కువ 10కి మెలకు వచ్చింది. ఆ మెలకు రావడం కూడా హర్రరేనండి. మామూలుగా ఏదో తలుపు చప్పుడుకో లేదా పేపరు లోపలికి తోసిన చప్పుడుకో మెలకు వస్తే ఎవరికైనా సహజం అది. అలా కాదు, నేను ఇలా ఇంతవరకు కప్పుకొని పడుకున్నాను, ఫుల్గా ఫ్యాన్ తిరుగుతోంది, ఏసీ తిరుగుతోంది, తర్వాత ఏమో లైట్లన్నీ వేసున్నాయి, అంటే పవర్ వచ్చినట్టుగా లైట్లన్నీ వేసున్నాయి. డే లైటింగ్లో మరేం తెలియదు కదా మనకి, అసలు తెలియదు. నా పక్కన ఎవరో పడుకుని అంటున్నారు, ఊపిరి బలంగా తీసి వదులుతున్నట్టు సౌండ్ వస్తుంది. దానికి తోడు టకటక దవడలు కొట్టుకుంటే ఎలాంటి చప్పుడు వస్తుందో అలాంటి చప్పుడు వచ్చింది. వచ్చిన తర్వాత ఆ చప్పుడుతోనూ ఆ దీంతోనూ మెలకు వచ్చింది నాకు. మెలకు వచ్చి ఇలాగా పడుకుంటాం కదా, పడుకుని ఇలా చూసేటప్పటికి ఎదురుకుండా కనిపించింది అనమాట. ఒక నార్మల్ ఫేసు, చాలా నార్మల్ ఫేసు, పూర్తిగా బిగదీసుకుపోయినటువంటి ఫేసు, చచ్చిపోయిందని తెలుస్తూనే ఉంది, అంటే డెడ్ బాడీ ఫేస్ అని తెలుస్తూనే ఉంది. నేను ఎలాగ ఇలా పెట్టి ఇలా పడుకున్నానో దాని చేతులు కూడా ఇలా పెట్టి ఇలా పడుకుందనమాట. ఇమిటేషన్ బాగుంది. ఇలా పెట్టి ఇలా పడుకుంది. పడుకుని ఈ దవడలు ఇవన్నీ కూడా పటపట చప్పుడు చేస్తూ, అదే చప్పుడు చేస్తుంది, చప్పుడు చేస్తూ ఈ అని నవ్వుతుంది. అంటే సైలెంట్గాను ఇలాగ మెల్లిగా నవ్వినట్టు అనమాట అంటుంది. ఆ సౌండ్కి మెలకు వచ్చింది నాకు. మెలకు వచ్చేటప్పటికి నాకు 116 డిగ్రీలు ఫీవర్ వచ్చిందేమో అనుకున్నాను నేను, అంత దగ్గరగా చూసేటప్పటికి. ఒక్కసారి లేచి కూర్చున్నా, మరేం లేదు అక్కడ. కానీ నేను మెలకువలోనే చూశాను, ఎందుకంటే నాకు మెలకు వచ్చింది.
హుహు.
మెలకు వచ్చి పావుతక్కువ పద, 9:30, ఈ వెలుగును బట్టి కళ్ళ మీద వెలుగు పడుతుంది కదా, ఎండ వచ్చేసినట్టుంది, చాలా లేట్ అయ్యాను అని మనసులో అనుకుంటున్నా. అనుకుని ఏదైతే అదే అయ్యింది, సర్లే రోజు ఉండేది కదా, కాస్త లేటుగా బయలుదేరుతాను శ్రీకాకుళం చేసి రాత్రి అవుతుంది అంతేగా అనుకుంటున్నాను. అనుకుంటుంటే ఇలాగా కటకట ఇప్పుడు చూడు బాగా బిగుసుకుపోయిన దాన్ని విడదీస్తే ఎలాంటి చప్పుడు వస్తుంది,
అవును. కరకర కరమని సౌండ్ వస్తుంది.
కరకర కటకట సౌండ్ వస్తుందా, అలాంటి సౌండ్ వచ్చి అని నవ్వు వచ్చింది. ఆ నవ్వుకు మెలకు వచ్చింది. టక్కన కళ్ళు తెరిచి చూసేసరికి ఈ స్వరూపం అనమాట సుందరాంగి.
దాంతో పై ప్రాణాలు పైనే ఎగిరిపోయి నాకు. అంతవరకు కూడ తీసుకున్న ధైర్యం అంతా ఎగిరిపోయి ఒక్కసారి పెద్ద కేక పెట్టాను నేను. లేచి కూర్చున్నా. లేచి కూర్చుంటే అక్కడ పక్క నలిగినట్టు దిండు నలిగినట్టు కనబడుతున్నది. నా పక్కన ఎవరున్నారు? ఎవరూ లేరు. This is the horrifying story అండి, రియల్ స్టోరీ. ఆ తర్వాత నేను లేచి నన్ను నేను కుదురుకోవడానికి ఒక 5 నిమిషాలు పట్టింది నాకు. ఎందుకంటే చాలా టైం పట్టింది నాకు. నేను అప్పటికి చాలాసార్లు దెయ్యం అనేదాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఇదైతే రియల్లీ ట్రూ. కానీ ఆ రోజు నేను అనుభవించిన భయం మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. ఆ రాత్రి ఏను మార్నింగ్ ఏను 10 గంటలకు దెయ్యం ఏంటండి బాబు, పొద్దుట బ్రేక్ఫాస్ట్ అయిపోయి ఎవరి మటుకు ఆఫీసులకు వెళ్ళిపోయాను టైంలోని. పైగా అది నన్ను పలకరిస్తున్నది <laughs> అని. ఏం చేస్తాం ఇంకా, ఇవాళ ఎలా తెల్లారుతుందో నాకు దెయ్యం పలకరించి గుడ్ మార్నింగ్ చెప్పినట్టుందా అనుకున్న. ఎంత భయం వేసిందంటే అన్నాళ్ళు నా జీవితంలో ఏ రోజు అంత భయపడలేదు నేను. అలా భయం అనిపించిందండి. ఆ తర్వాత నేను చాలా వేగంగా ఎవరో వెయిటర్ తలుపు కొట్టాడు, బాయ్ ఎందుకంటే అరుస్తున్నారు అని అడిగితే ఏం లేదు బొద్దింక అని చెప్పాను నేను. ఏదో ఒకటి చెప్పాలి కదా. చెప్తే పర్లేదులేండి రూమ్ క్లీనింగ్ వాళ్ళు వస్తారు చేస్తారన్నాడు. హేళవయ్య అనుకున్నా. ఆ తర్వాత గబగబా లేచి స్నానం చేసుకుని అక్కడి నుంచి రన్, ఇంక మరి ఆ రూమ్లో ఉండలేదు. ఆ తర్వాత ఆ రూమ్లోకి చూస్తే ఏమీ లేదురా, నార్మల్గానే ఉంది. వచ్చేసాము. వచ్చేసి కిందన టిఫిన్ కూడా వద్దు, ఇక్కడ చిన్న బయటికి వెళ్ళి తిందామని చెప్పేసి ముందు ఊరు వదిలేయాలి, ఎందుకైనా మంచిది వేగం వెళ్ళిపోదామని చెప్పేసి 11:30కి రెడీ అయ్యి వచ్చేసాం. ఇంకా రాత్రి వేసరికి ఊరు చేరుకున్నాం. ఇంటికి వచ్చిన తర్వాత ఆ విషయాన్ని మర్చిపోకుండా నేను రాసి పెట్టుకున్నాను నా బుక్లో, రాసి పెట్టుకున్నాను మర్చిపోకూడదని. ఇదండి నేను ఫేస్ చేసినటువంటి Real Horror. మీకు ఎలా అనిపించింది? నిజంగానే భయం అనిపించింది కదా
చాలా.
చాలా. అసలు నేను కూడా ఊహించలేదండి. నేను భయపడడం అనేది చాలా తక్కువ. ఇది నేనేం గొప్ప చెప్పుకోవట్లేదు, ఎందుకంటే దెయ్యాల గురించే వేటాడుతూ తిరుగుతున్న వాళ్ళకి ఇంకా భయం ఎందుకు?
తెలిసే రీసెర్చ్ చేస్తున్నారు, దాని వెనకాల వెళ్తున్నారు.
తెలిసుండే చూస్తున్నాను నేను, నాకు భయం ఏముంది, కానీ చచ్చంత భయం కలిగింది. కొద్ది సందర్భాలు అవి మీకు షేర్ చేస్తాను, అందులో ఇదొకటి.
ఓకే.
సో ఇటువంటి అంశం మీకే గనక ఎదురైతే, ఇలాంటి సిచ్యువేషన్లో మీరే కనుక ఉంటే మీరు ఎలా రెస్పాండ్ అవుతారు? నిజంగా భయపడతారా? ఒకవేళ భయపడతాము అంటే లైక్ చేయండి తప్పకుండా. మన హర్రర్ ఘోస్ట్ లవర్స్ అందరూ కూడా మన హర్రర్ జర్నీని స్పీడ్ ఎక్కించవలసిందిగా కోరుకుంటూ మరింత మరింత టెర్రర్ విషయాలతో మీ దగ్గరికి వస్తాను. అంటే బాబాయ్.
నవ్వుతున్న శవం.
నా నవ్వేసిన శవం.
దాని తర్వాత మళ్ళీ ఇదొక ఎక్స్పీరియన్స్.
చాలా భయంకరమైన ఎక్స్పీరియన్స్ బాబోయ్ అసలు.
ఇదండి ఇవాళ మన terrifying and spine chilling ghost experience. ఇక మరొక ఎక్స్పీరియన్స్తో మీ ముందుకు వచ్చేస్తాం. Until then, bye.